చిత్తూరు జిల్లా పులిచెర్లలో నూతనంగా నిర్మించిన శ్రీ ఎల్లమ్మ దేవతా దేవస్థానంలో ఈ నెల 21వ తేదీ శుక్రవారం నుంచి 23వ తేదీ ఆదివారం వరకు విగ్రహ ప్రతిష్ఠ, గోపుర మహాకుంభాభిషేకం నిర్వహిస్తున్నట్లు ఆలయ ధర్మకర్త గోటూరి మురళీమోహన్ రెడ్డి తెలిపారు. 21వ తేదీ సాయంకాలం గణపతి పూజతో మహాకుంభాభిషేక ఉత్సవాలు ప్రారంభమవుతాయని, 22వ తేదీ గణపతి హోమం, విశేష చండీ హోమం, యాగపూజ, కుంకుమార్చన పూజ, 23వ తేదీ ఆదివారం దశమి మహాకుంభాభిషేకం, విశేష అలంకారం నిర్వహిస్తారని, భక్తులందరూ విచ్చేసి మహాకుంభాభిషేకాన్ని అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కృపా కటాక్షాలకు పాత్రులు కావాలని ఆలయ ధర్మకర్త గోటూరి మురళీమోహన్ రెడ్డి కోరారు.